హాయ్ ఫ్రెండ్స్, మనం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి మంచి తరుణం రానే వచ్చింది. అయితే కోచింగ్లకు వెళ్ళాము, ప్రిపరేషన్ చేసాము, కంప్లీట్ చేసాము, అంతా కూడా చాలా బాగుంది. అయితే ఈ యొక్క చివరిగా ఇక ఎగ్జామ్ కూడా మనకి త్వరలో స్టార్ట్ అవుతుంది. ఈ చివరి సమయంలో మనం ఏం చేస్తే మంచి మార్కులు వస్తాయి అనేటువంటిది ప్రతి ఒక్క సీరియస్ యాస్పిరెంట్ మెదడులో మెదిలేటువంటి థౌజండ్ డాలర్ల ప్రశ్న అన్నమాట. మరి అందరికీ దాదాపు తెలిసినటువంటి విషయాలే. కొన్ని ఈరోజు రెండు టిప్స్ మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా మీలాగా ఒకప్పుడు టీఎస్సీ ఆస్పిరెంట్ని, మరి జాబ్ చేస్తూ ఉన్నాను కాబట్టి నాకు తెలిసినటువంటి అనుభవాలను మీకు ఒక మంచి పాఠంగా ఇవ్వాలని కూడా నేను ఈరోజు ఈ యొక్క వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే, ఇంతకుముందు మరి కోచింగ్కి వెళ్ళామా, లేదంటే సొంతగా ప్రిపేర్ అయ్యామా, లేదంటే సొంత నోట్స్తో ప్రిపేర్ అయ్యామా, పక్క వాళ్ళ నోట్స్తో ప్రిపేర్ అయ్యామా, ఎక్కువ రోజులు ప్రిపేర్ అయ్యామా, తక్కువ రోజులు ప్రిపేర్ అయ్యామా, టెట్లో మంచి మార్కులు వచ్చాయి లేదంటే కొంతమంది మంచి మార్కులు రాలేదు, ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి ప్రజెంట్ ఇప్పుడు ఎగ్జామ్ రాయాల్సి ఉన్నటువంటి మీ వంతు వచ్చింది కాబట్టి ప్రజెంట్లో బ్రతకండి. ముందు పాస్ట్ వదిలేసేసేయండి, పాజిటివ్తో ఉండండి. అయితే ఉంటూ మన ప్రిపరేషన్ని ఈ ఉన్నటువంటి ఒక పది రోజులు కావచ్చు, అంటే మనకి ఈ యొక్క స్లాట్లో కొంతమందికి ముందే ఎగ్జామ్ జరగవచ్చు, కొంతమందికి లేట్ అవ్వచ్చు. లేట్ అయ్యేటువంటి వాళ్ళకు కొంచెం ప్లెచ్చింగ్ చెప్పవచ్చు, ఎందుకంటే పేపర్ ఎలా ఉంటుంది, ఏమేమి వస్తున్నాయి, ఏ టాపిక్లో క్వశ్చన్స్ అడుగుతున్నాయి అనేటువంటివి కూడా తెలుస్తుంటాయి. ఎగ్జామ్ స్టార్ట్ అయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ముందు ఎగ్జామ్ ప్యాటర్న్ అయితే గమనించండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మంచి మార్కులు రావాలి. టెట్ అయితే మనకి కొంతమందికి వంద మార్కులు వచ్చి ఉండొచ్చు, కొంతమందికి రెండు వందల మామూలుగా నూట ఇరవై వచ్చి ఉండొచ్చు, నూట ముప్పై ఐదు వచ్చి ఉండొచ్చు, నూట నలభై, ఇలా మంచి మార్కులు వచ్చి ఉంటాయి. ఒకవేళ తక్కువ వచ్చినా కూడా డిఎస్సిలో కొంచెం మనం ప్రిపరేషన్ స్థాయిని పెంచుకొని మంచి మార్కులు తెచ్చుకుంటే టెట్లో కొంచెం తక్కువ మార్కులు వచ్చినా కూడా నో ప్రాబ్లం అన్నమాట. కాబట్టి ఇప్పుడు డిఎస్సిలో మంచి మార్కులు తెచ్చుకోవాలనేటువంటిది మన ముందున్నటువంటి ఈ యొక్క విభాగం. దాని గురించి మనం ఈరోజు ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఈ తక్కువ టైంలో మనం ఏం చేయాలి అంటే మంచి మార్కులు రావాలంటే మనం అన్నీ బాగా చదివాం, చదివినవన్నీ మనకి సబ్ కాన్షియస్ మైండ్లో ఉంటాయన్నమాట. వాటిని బాగా భద్రంగా బలంగా సబ్ కాన్షియస్ మైండ్లో ఉంచుకోవాలి, ఉన్న వాటిని మనం వెలికి తీయాలి అంటే ఈ పది రోజులు ఈ తక్కువ టైంలో మనం చేయాల్సినటువంటి నెంబర్ వన్ టిప్ ఏంటంటే, మనకు ప్రీవియస్ పేపర్స్ లేదా ఏరియా కోచింగ్ సెంటర్లో ఉన్నటువంటి మోడల్ పేపర్స్ని చేయటానికి మనం ఒక హాఫ్ డే కేటాయించాలి. హాఫ్ డే అంటే మనం ఒక టెన్ అవర్స్ ప్రిపరేషన్ చేస్తున్నాం అనుకుంటే ఇప్పుడున్న తక్కువ టైంలో ఒక ఫైవ్ అవర్స్ అనేటువంటిది ఈ యొక్క ప్రీవియస్ పేపర్స్ కావచ్చు, మోడల్ పేపర్స్ కావచ్చు, ఖచ్చితంగా కూడా చేయాలి. ఎగ్జామ్ టైమింగ్ మనకి ఎంత టైం ఉంటుందో, ఇప్పుడు త్రీ అవర్స్ అనుకోండి, ఆ త్రీ అవర్స్ కూర్చొని రోజు ఒక ఎగ్జామ్ రాయడానికి ప్రయత్నం చేయాలి. అదే సమయంలో ఇంకా మిగతా వన్ అవర్ ఏం చేయాలంటే, ఎగ్జామ్ రాసిన తర్వాత ఆ పేపర్లో మనము ఏమి తప్పులు పెట్టాము అనేటువంటి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హండ్రెడ్ పర్సెంట్లో ఒక ట్వంటీ పర్సెంట్ తప్పులు పెట్టాము అనుకోండి, ఆ ట్వంటీ పర్సెంట్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ని ఒకసారి రివ్యూ చేసుకోవాలి. అంటే దాని ఆన్సర్ ఏంటి, మరి దానికి పక్కన ఉన్నటువంటి ఆన్సర్స్ ఏమిటి అనేటువంటి అలా రివ్యూ చేసుకోవడం వల్ల చాలా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది నేను పాటించినటువంటి ఇది కాబట్టి ఖచ్చితంగా ఎగ్జామ్ రాయటం ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ కారణం అయితే, ఎగ్జామ్ రాసిన తర్వాత ఆ పేపర్లో తప్పుపోయినటువంటి క్వశ్చన్స్ని మళ్ళీ ఒకసారి అనాలిసిస్ చేసుకోవడం, రివ్యూ చేసుకోవడం అనేటువంటిది ఫిఫ్టీ పర్సెంట్ విజయానికి కారణం అవుతుంది. ఇది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ఒకసారి ఈ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మనం చేసే ప్రతి వీడియో కూడా, నేను చేసే మీకు ఈ మంచి మాటలు మీకు ఉపయోగపడతాయి అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మన ఛానల్లో జీకేకి సంబంధించి, బయాలజీకి సంబంధించి, కరెంట్ అఫైర్కి సంబంధించి పాత వీడియోస్ కూడా డిఎస్కి సంబంధించి ఉన్నాయి, అవి ఒకసారి చూడొచ్చు. ఇక రెండో టిప్ ఏంటంటే ఫ్రెండ్స్, మనకు ఈ క్వశ్చన్ పేపర్స్ ప్రతిరోజు చేస్తూ ఉంటాం. అది చేయటం అని ఎంత చెప్పానంటే నేను ఒక హాఫ్ డే కేటాయించని చెప్పాను. అంటే ఒక హాఫ్ టైం, మనం ఒక పది గంటలు అనుకుంటే ఒక ఐదు గంటలు లేదా నాలుగు గంటలు. ఇక రిమైనింగ్ మరి ఫైవ్ అవర్స్ ఏం చేయాలంటే మనము సొంత నోట్స్ అన్నమాట. నోట్స్ మేకింగ్, ప్రతి ఒక్కరు కూడా నోట్స్ తయారు చేసుకొని ఉంటారు. అది పెద్దదా చిన్నదా, రఫ్గానా బాగా అనేటువంటిది. ఈ నోట్స్ని మనము ఖచ్చితంగా రివైజ్ చేయాలి, రివిజన్ చేయాలి. ఫస్ట్ ప్రీవియస్ పేపర్స్ చేయాలి, సెకండ్ వచ్చేసి రివిజన్ అనేటువంటిది అనమాట. అది సొంత నోట్స్ ఉంటే సొంత నోట్స్తోనో, లేదంటే మీరు బుక్స్లో గుర్తుపెట్టుకున్నటువంటివి అండర్లైన్ చేసుకున్నవి కావచ్చు, ఏమైనా కావచ్చు. ఇప్పుడు అడగవచ్చు అడగవచ్చు మీరు, సార్ మాకు దాదాపుగా ఒక ఆరేడు బుక్కులు చదివాము, ఈ తక్కువ టైంలో ఒక ఐదారు రోజుల్లో లేదా పది రోజుల్లో మాకు ఇవన్నీ రివిజన్ చేయగలమని. ఖచ్చితంగా చేయొచ్చు అండి. సొంత నోట్స్ ఉంటే ఇంకా అది అసలు విజయానికి షార్ట్ కట్ అని చెప్పొచ్చు. ఒకవేళ సొంత నోట్స్ లేకున్నా కూడా మీరు బాధపడాల్సి ఉన్నటువంటి, భయపడాల్సి ఉన్నటువంటి అవసరం ఎటువంటి ఇది కూడా లేదు. మరి ఏంటంటే మీరు అండర్లైన్ చేసుకుని ఉంటారు. చేసుకునేటప్పుడు రెడ్ అండర్లైను, గ్రీన్ అండర్లైన్, ఇట్లా డిఫరెంట్ ఎల్లో కలర్లో ఇట్లా పెట్టుకొని ఉంటారు. వాటిని ఒకసారి ఏ చాప్టర్ అయితే మనకు కొంచెం టఫ్గా అనిపిస్తుందో, మార్కులు తక్కువ వస్తున్నాయో, కనీసం ఆ చాప్టర్లైనా కూడా లైట్గా అలా అండర్లైన్ చేసినటువంటి అలా అలా తిప్పుకుంటూ ఒక్కసారి చూడండి. ఇలా చేస్తే ఏమవుతుందంటే ముందు మీలో పాజిటివ్ వైబ్రేషన్స్ రావడం మొదలవుతుంది. అంటే నేను అన్నీ చదివాను, అన్ని మోడల్ పేపర్లు చేశాను, ప్రీవియస్ పేపర్స్ చేశాను, ఇక నేను సంసిద్ధంగా ఉన్నాను, నేను రాయగలను అనేటువంటి ఒక ఆ బిలీవ్, ఆ నమ్మకం అనేటువంటి మీలో ఏర్పడుతుంది. ఆ నమ్మకం మీకు దాదాపుగా మీకు ఒక పది పదిహేను మార్కులు ఎక్కువగా తెస్తుంది అన్నమాట. బాగా చదివి ఇద్దరు బాగా చదివినటువంటి వ్యక్తులు ఉన్నారనుకుందాం. వీళ్ళలో నమ్మకం ఉన్న వ్యక్తి ఇద్దరు చదివింది ఒకే పర్సెంటేజ్ అయినప్పటికీ కూడా నమ్మకాన్ని కలిగినటువంటి వ్యక్తి పది మార్కులు లేదా పదిహేను మార్కులు ఎక్కువ తెచ్చుకుంటాడు, మనకు జాబ్ ఖచ్చితంగా వస్తుంది. ఆ నమ్మకం రావాలంటే మనం రివిజన్ చేయాలి, మళ్ళా ప్రీవియస్ పేపర్స్ ప్రాక్టీస్ చేయాలి. ఇది ఫ్రెండ్స్ మరి ఈరోజు నేను చెప్పాలనుకున్నటువంటిది, నా అనుభవం ద్వారా మీకు షేర్ చేయాలనుకున్నటువంటి లెసన్. మరి ఇది నచ్చితే కామెంట్ చేయండి, ఇంకా ఏమైనా మీకు సందేహాలు ఉంటే అడగండి, సలహాలు ఇవ్వటానికి ప్రయత్నం చేస్తాము. All the best, good luck, జై హింద్. Thank you friends.